Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే సో placenta postions. Placenta positions గురించి అప్పుడప్పుడు మన సిస్టర్స్ అడుగుతూ ఉంటారు. ఏంటంటే అక్క మా స్కానింగ్ రిపోర్ట్లలో ఆ ప్లజెంటా ఆంటీరియర్ అని, placenta posterior కానీ, ఫండల్, లో లేయింగ్ ఇట్లా చాలా రకాలుగా స్కానింగ్ రిపోర్ట్లో ఇస్తూ ఉంటారు కదా. సో ఇలా అంటే ఏం తక్క, సో ఎలా ఉంటే సేఫ్, ఎలా ఉంటే ప్రమాదం, సో ఎటువైపు ఉంటే ఏమంటారు అనేది తెలుసుకోవాలని ఒక సందేహం అయితే ఉంటుంది. సో ఈ వీడియోలో దీని గురించి క్లియర్గా తెలుసుకుందాం. వీడియో లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళి placenta పొజిషన్స్ అనేవి ప్రతి స్కానింగ్లో సేమ్గా ఉండవు, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ప్లజెంటా పొజిషన్ కూడా మారుతూ ఉంటుంది, ఎందుకంటే బేబీ కూడా ఎప్పటికీ తిరుగుతూ ఉంటుంది కదా. సో తద్వారా ప్లజెంటా పొజిషన్స్ కూడా మారుతూ ఉంటుంది. అంటే మీరు ఎన్టీ స్కానింగ్లో తీయించుకున్నప్పుడు ఆంటీరియర్ పొజిషన్ ఉన్నది, సో ఒకవేళ టిఫా స్కాన్ చేయించుకున్నప్పుడు అది ఫండల్కి వెళ్ళిపోవచ్చు. కొన్ని సందర్భాలలో మళ్ళీ మీరు గ్రోత్ స్కాన్ తీయించుకున్నప్పుడు ఆ యొక్క పొజిషన్ అనేది సో ప్లజెంటా ప్రీవియాగా కూడా వెళ్ళిపోవచ్చు. అంటే ప్లజెంటా పొజిషన్ అనేది మారుతూ ఉంటుంది. అంటే స్టార్టింగ్లో ప్లజెంటా ప్రీవియా లేదా లో లేయింగ్ ప్లజెంటా ఉన్నది చివరికి వచ్చేటప్పటికి మారిపోవచ్చు. అంటే ప్లజెంటా పొజిషన్ మారుతూ ఉంటుంది అన్నమాట. సో దీని గురించి మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ ఎలా ఉంటే ఏమంటారు, సో ఎలా ఉంటే ప్రమాదం అనేది కూడా ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. నార్మల్గా ప్లజెంటల్ ఆంటీరియర్ అని చెప్తూ ఉంటాం. సో ప్లజెంటల్ ఆంటీరియర్ అని అంటే ఏంటి అంటే పొట్టకి ముందు వైపు, అంటే బేబీకి ముందు వైపు అని అర్థం అన్నమాట. సో ప్లజెంటా ఆంటీరియర్ ఉన్నప్పుడు మనకి బేబీ మూమెంట్స్ కొంచెం తగ్గినట్టుగా అనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే సో ఆల్రెడీ మన పొట్ట వైపు అంటే బేబీకి ముందర ఈ ప్లజెంటా అనేది ఉంటుంది కాబట్టి కొంచెం మూమెంట్స్ ఇచ్చినా కూడా తొందరగా క్యాచ్ చేయలేమన్నమాట. సో నాకు రెండు scannings and NT scan and TIFFA స్కాన్లో కూడా ప్లజెంటా ఆంటీరియర్ అనే ఉందన్నమాట. సో ఇక next placenta posterior. So posterior అంటే ఏంటి అంటే మదర్కి వెన్ను వైపు అన్నమాట, అంటే బేబీకి వెనకాల ఉండడం అన్నమాట. సో ఇది ప్లజెంటల్ పోస్టీరియర్. సో ఇది కూడా ఏం ప్రాబ్లం లేదు. And low lying placenta. So low lying placenta ఉంటే మాత్రం ఇది ప్రమాదంగానే చెప్పుకోవచ్చు. అంటే ఇది లో లేయింగ్ ప్లజెంటా అంటే సో గర్భాశయానికి ముఖద్వారం వైపు ఉంది అని అర్థం అన్నమాట. అంటే పూర్తిగా కప్పిలేదు, సో దగ్గరలో ఉంది అన్నమాట. సో ఒకవేళ కనుక మీకు లో లేయింగ్ ప్లజెంటా కనుక ఇస్తే ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎక్కువగా బరువులు మోయకపోవడం అండ్ ఇంటర్ కోర్స్ అనేది పార్టిసిపేట్ చేయకపోవడం అండ్ కొంచెం ఎక్సర్సైజ్లు అట్లాంటివి ఏం చేయకుండా ఉండాలి. అలాగే దూర ప్రయాణాలు కూడా చేయకుండా ఉండాలి. సో అట్లా చేస్తే ఈ పొజిషన్ అనేది కూడా మళ్ళీ మారిపోవచ్చు, అంటే పైకి వెళ్ళిపోవడం కానీ లేకపోతే ఏదో ఒక పొజిషన్కి వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇలాగైతే ఉండదు. ఇక ఫండల్ వచ్చేసేటప్పటికి అంటే ఫండల్ పొజిషన్ అంటే సో ప్లజెంటా మీది వైపు ఉండడం అన్నమాట. సో నేను ఇమేజ్లో చూపించినట్టుగా ఉంటుంది అన్నమాట. అలాగే placenta previa. సో ఈ placenta previa అనేది ఏంటి అని అంటే ప్లజెంటా అనేది పూర్తిగా గర్భాశయ యొక్క ముఖద్వారాన్ని కప్పేస్తుంది అన్నమాట. సో ఇది చాలా ప్రమాదం అనేది చెప్పుకోవచ్చు. ఒకవేళ మీకు స్కానింగ్ రిపోర్ట్లో placenta previa అనేది ఇచ్చారు అంటే డెఫినెట్లీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, నెమ్మదిగా నడవాలి, బాగా వెయిట్ మోయకూడదు, అలాగే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా నడవకూడదు, అలాగే కొంచెం రెస్ట్లో ఉండాలి. సో కాళ్ళు అనేవి కొంచెం పైకి పెట్టి పడుకోవాలి. సో దాంతోపాటు ఏంటంటే ఇంటర్ కోర్స్ అనేది పార్టిసిపేట్ చేయకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు, స్కూటీ పైన రెండు వైపులా కాళ్ళు పెట్టి కూర్చోకూడదు. సో ఇట్లాంటి అన్నీ చాలా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో ఇలా కొన్ని రోజులు మీరు కనుక జాగ్రత్తలు తీసుకుంటే ఆటోమేటిక్గా బేబీ కదులుతూ ఉంటే ఆ పొజిషన్ అనేది మారవచ్చు. ఒకవేళ కనుక లేదక్క సో అలాగే ఉంది అని అంటే నార్మల్ డెలివరీ అవ్వదు, ఖచ్చితంగా సిజేరియన్ డెలివరీ అవుతుంది. ఒకవేళ placenta previa ఉన్నప్పుడు కూడా మీకు ఏమైనా బ్లీడింగ్ లాగా ఏమైనా కనబడితే వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళండి. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా. సో ఏ పొజిషన్ ఎటుంటే ఏమంటారు, సో ఏ పొజిషన్ ఉంటే ప్రమాదం అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.